నరేంద్ర మోడీ చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను గడప గడపకు తిరుగుతూ ప్రచారంలో పాల్గొన్న పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్. బెల్లంపల్లి పట్టణంలోని పలు వార్డులో రాబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ను బలపరుస్తూ దేశంలో నరేంద్ర మోడీ చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను గడప గడపకు తిరుగుతూ ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చరిత్రను ఎవరో తీసుకొని చరిత్రాత్మకమైన నిర్ణయాలు త్రిబుల్ తలాక్, అయోధ్య రామమందిర్ పునర్నిర్మాణం కేవలం మోదీతోనే సాధ్యమవుతుందని అన్నారు. ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రజలకు మోదీ సంక్షేమ ఫలాలు అందుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బెల్లంపల్లి పట్టణంలో పలు వార్డులలో రాబోయే ఎంపీ అభ్యర్థి గోమాస సీనన్న గారి గురించి బెల్లంపల్లి పట్టణంలో ప్రచారం చేయడం జరుగుతుంది. రాబోయే రోజులలో నరేంద్ర మోదీ గారిని గెలిపించుకోవాలని ఇంటింటికి వెళ్ళి నరేంద్ర నరేంద్ర మోదీ గారు చేసిన సంక్షేమ పథకాలను తెలియజేయడం జరుగుతుంది. ఈ సంక్షేమ పథకాలు ప్రజల వద్దకు చేరగానే ప్రజలలో సానుకూల స్పందన అనేది మొదలైంది. ఈ నరేంద్ర మోదీ గారి చేసిన సంక్షేమ పథకాలు ప్రజలకు చెప్పడం వల్ల చైతన్యవంతులై రేపు రాబోయే రా రాబోయే రోజులలో గోమాస సీనన్న గారికి ఓటు వేసి గెలిపిస్తామని తెలియజే నరేంద్ర మోదీ గారి సంక్షేమ నిర్ణయాలు ఏమైతే ఉన్నాయో, నా రామ మందిర నిర్మాణం కావచ్చు, అలాగే త్రిబుల్ తలాక్ కావచ్చు, ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ప్రజల వద్దకి సానుకూల స్పందన అనేది వెళ్ళింది. ఈ ఇలాగే మన మరుగుదొడ్ల నిర్మాణం కావచ్చు, అలాగే ఇప్పుడు మన తెల్ల రేషన్ కార్డు వాళ్ళకి బియ్యం కానీ ఎలాంటి సదుపాయాలు కానీ చేయాలనేసి అంటే నరేంద్ర మోదీ గారితోటి సాధ్యం అవుతుంది. రానున్న రోజులలో నరేంద్ర మోదీ గారిని అధిక మెజార్టీతో గెలిపిస్తామని మన బెల్లంపల్లిలో పార్లమెంట్ అభ్యర్థి అయిన గోమాస సీనన్న గారిని అధిక మెజార్టీతో గెలిపిస్తామని తెలియజేస్తున్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.